చిన్న పూజలను రకరకాల కార్యక్రమంలో వాటికి ఎందుకు మీరు ఇక్కడికి వచ్చేసి పిల్లలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు? వాటి వల్ల ఏం లాభము? మీరు తినేది కాకుండా, మీరు చెడిపోయేది కాకుండా, వాళ్ళు ఒక 2 రోజులు లీవ్ పర్మిషన్ అనుకోండి, ఒక రోజు పర్మిషన్ ముందు రోజు తీసుకెళ్తారు. ఆ చదువు నష్టమా కాదండి? నిజమంటారా కాదంటారా? ఆ లీవ్ రోజు చదువు నష్టమా? ఆ మూడో రోజు తీసుకొస్తారు, ఆ రోజు చదువు నష్టమా? ఈ 3 రోజులు చదువు నష్టమైతే మీరు ఇస్తారా వాళ్ళకి? మీరు ఇస్తారా చెప్పండి? అదే మీరు ఏదన్నా మంచి చెడ్డ ఖర్చు పెట్టాలి, మీ అమ్మాయికి ఏదన్నా సర్వీస్ చేయాలి, మీకు ఏదైనా కొనివ్వాలంటే మంచి విలువైన పుస్తకాలు కొనివ్వండి, మంచి బాగా నీట్గా ఉండే బట్టలు కొనివ్వండి. అదేవిధంగా వాళ్ళకి ఏమైనా మంచి ఫుడ్ తీసుకొచ్చి పెట్టండి. లేదంటే ఇక్కడ ఆల్రెడీ పుష్కలంగా గవర్నమెంట్ పెడతా ఉంది కదా, మీరు ఎవరన్నా 3 పూట్ల వేడిగా మీ పిల్లలకి అన్నం పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయలేతండి చూద్దాము. నిజంగా మీ మనసు గుండెలు పని చేసుకొని చేయలేతండి. ఇక్కడ ఎవరైనా సద్దన్నం తింటున్నారు ఒకసారి అడిగి కనుక్కోండి మీ పిల్లల్ని. నేను చెప్పేది అర్థమవుతుందా?
పిల్లలు తినేది.
మీ పిల్లలు వెయిట్ వెయిట్, మీ పిల్లలకి మీరు 3 పూట్ల వేడి వేడిగా అన్నం పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? 3 పూట్ల. ఇక్కడ ఒక్క పూట అయినా సద్దన్నం తినేటోళ్ళు ఎవరైనా ఉన్నారేమో కనుక్కోండి. ఇక్కడ మీ ఇంట్లో కాదు. ఇప్పుడు ఎక్కడ బెస్ట్ తల్లి?
ఇక్కడ సార్.
ఇక్కడే బెస్ట్ కదా. అలాంటప్పుడు మీరు ఆ చిన్న తప్పిదం, అంటే మీరు తెలియక చేశారు, తెలిసి చేశారు పక్కన పెడదాం.
మేడం తీసావా? తీసాను.
ఆ చిన్న తప్పిదం వల్ల పిల్లల యొక్క చదువు ఆగిపోతుందా కొనసాగుతుందా?
మేడం కనిపించలే అప్పుడే కిందకి వచ్చి.
ఆగిపోతుంది. దీనికి మనము ఈ రోజు నుంచి అంతం పలుకుదామా, అదేవిధంగా కొనసాగిద్దామా?
చాలే.
నేను ఇప్పుడు చెప్పేటువంటి మీ పిల్లల కోసమే కాదమ్మా, పిల్లల కోసమే కదా. మీ పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి ఉన్నతంగా ఎదిగితే మీకు మంచిదా గౌరవమా కాదా? మంచి గౌరవమే కదా. అటువంటి తరుణంలో మీరందరూ కూడా ఫస్ట్ మీరు మారండి. మీ పిల్లలు ఆల్రెడీ మారుతారు. ఈడ ఏఎస్డబ్ల్యూ మేడం ఉంది, వార్డెన్ మేడం గారు ఉన్నారు, ఇక్కడ రకరకాల సిబ్బంది ఉన్నారు, ట్యూషన్ మాస్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకి చదువు చెప్పడానికి ఉన్నారు. మీరు ఏం చేయాలంటే అనవసరమైనటువంటి కార్యక్రమాలకు ఇంటికి తీసుకోపోకుండా, అదేవిధంగా మూఢ నమ్మకాలు ఎక్కువగా భావిస్తూ ఉంటారు. దయచేసి మీకు దండం పెట్టి చెప్తాను, ఎవరే కానీ ఈ యంత్రాలు మంత్రాలు అనే పేరుతో మీ పిల్లలకి ఎటువంటి కార్యక్రమాలు చేయొద్దండి. అవన్నీ ఫేక్. వాటి చేయడం వల్ల మీ పిల్లలు వాళ్ళు డైనమాలో పడతారు. మేము సైన్స్ చదువుతున్నాము, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు వస్తుంది, ఇంకా కూడా మేము పేదరికం పేదరికం అంటున్నారు. మీ ఊర్లలో ఎక్కువగా మిమ్మల్ని అంటే ఈ కులం పేరుతో తక్కువ వాళ్ళు ఎక్కువ వాళ్ళని భావిస్తారు. నిజమా కదా? నిజం ఒప్పుకోండి. ఈ యొక్క ఆర్థికంగా ఎదిగినారు, బాగా చదువుకుని ఉన్నతంగా ఎదిగినారంటే, ఇటువంటి బిల్డింగ్ కట్టారంటే టౌన్లో మిమ్మల్ని తక్కువ వాళ్ళు అంటారా, బాగుండే వాళ్ళు అంటారా? అలాంటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు బాగా చదువుకోవాలా. మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇప్పుడే ఈ రోజు డిసైడ్ చేయండి. ఈ రోజు డేట్ ఎంతమా? ఫిబ్రవరి 1వ తేదీ 2026. ఈ రోజు డిసైడ్ చేయండి. మీ పిల్లలందరినీ కూడా చదువుకొని ఏమవుతావు అని అడిగినారా ఎప్పుడన్నా? అడిగినారమ్మా ఎవరన్నా?
ఏం చదువుతావులే, ఆవులు మేపులు అంటే ముక్కు పోయి అంటే ఇంటికాడ కార్యక్రమాలు అంటే కరెక్టే కాదు. అది జనరల్ గా మాట్లాడుకున్నట్టు మాట. ఈ రోజు మీరు చదివిన వాళ్ళు ఉండొచ్చు, చదువు లేని వాళ్ళు ఉండొచ్చు. మీరు ఒకటే ఒకటి తెలియజేసుకోండి, మీ పిల్లల్ని మీ యొక్క అందరూ కూడా తెలిసిన వాళ్ళే, చాలా మంది రిలేషన్స్ కూడా ఉన్నారు, కాదని చెప్పట్లేదు. ఏమి మీరు మీ పిల్లల్ని బాగా చదువుకొని లైఫ్ లో ఏం సాధిస్తామనేసి ఫస్ట్ మీ పిల్లల డ్రీమ్ కనుక్కో.
ఏం రాధిక, ఎందుకు నవ్వుతున్నావు?
వెయిట్ వెయిట్, అవన్నీ ఫేక్, నేను చెప్తా, దాన్ని క్లారిటీ ఇస్తా. వెయిట్, ఓకే, విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీ పిల్లల్ని ఉన్నతమైనటువంటి చదువు చదవాలని వాళ్ళ యొక్క గోల్ కనుక్కోండి.
నేను వాళ్ళకి
గోల్ అంటే ఏంది? వాళ్ళ ఆలోచన లైఫ్లో ఏం చదువుకొని ఏం సాధిస్తారనేది గోల్ కనుక్కోండి.
వాళ్ళు
ఆ గోల్ కోసం వాళ్ళకి ఏం కావాలో అవి తెచ్చివ్వండి.
ఏ తన్ని పడితే ఎవరు బిడ్డ?
అర్థమైందా? దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా మీ పేరెంట్స్గా ఎవరు కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి కార్యక్రమాలకి ఎవరు కూడా మధ్యలో రావద్దండి.
స్వామి నన్ను చంపేస్తాడు విని.
మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్న చిన్న కార్యక్రమాలకు అనవసరమైనటువంటి ఎమర్జెన్సీ కార్యక్రమం తప్ప, డెత్ లేదంటే ఎమర్జెన్సీ మ్యారేజ్ తప్పిస్తే మిగతా ఏ కార్యక్రమాలకి ఇంటికాడికి తీసుకోపోవద్దండి.
ఏమి రాస్తున్నారు?
మీ ఇంట్లో కంటే ఇక్కడ అద్భుతంగా పండగలు చేస్తారు. మీ ఇంట్లో కంటే అద్భుతంగా ఇక్కడ మీకు కావాల్సిన సౌకర్యాలు ఇస్తా ఉన్నారు. ఇస్తానారు లేదమ్మా?
Yes sir.
ఇస్తానారు లేదా తల్లి?
Yes sir.
ఈసారి ఇంటికి పోతారా పిలిస్తే?
No sir.
బాగా చదువుకొని మీరందరూ చెప్పండి, మీ ఆలోచించుకోండి, మీ పిల్లల్ని అడిగి కనుక్కొని వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఉపయోగపడండి. ఎప్పుడైతే మీరు 10th class వరకు మంచి విజన్ కలిగినటువంటి విద్యార్థులుగా తయారు చేస్తారో మీరు అప్పుడు వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చినట్టు. ఇంటర్మీడియట్ తర్వాత మీ పేరెంట్స్కి చెప్తున్నాను, ఎవరైతే చదువుకొని బాగా మంచి మార్కులు వస్తాయో మనకి ఎన్జిఓస్ కొన్ని ఉన్నాయి, ఆర్గనైజేషన్స్. ఆ ఆర్గనైజేషన్తో డిస్కషన్ చేసి మీకు మంచి విలువైనటువంటి ఒక మంచి కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ, ట్రిపుల్ IT కాలేజీలు కానీ మంచి చోట సీట్ వస్తే అక్కడ ఖర్చు పెట్టి, డబ్బులు ఖర్చు పెట్టి చదివించడానికి చాలా మంది డోనర్స్ ఎక్కువ ఉన్నారు బయట. మీ అందరూ పేదవాళ్ళు, పేదవాళ్ళ నుంచి ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అవ్వడం చదువు ఒకటే లక్ష్యము. ఈ రోజుల్లో డబ్బులు లేవు, ఆస్తులు లేవు, బంగారు లేవు, ఏమీ లేవు. మీ పిల్లలు చదువుకుంటే కనీసం మీ రాతన్నా మారలేదు, మీ పిల్లల రాతన్నా మారాలంటే ఫస్ట్ మీరు మార్గదర్శకంగా మారితేనే కదా మారుతారు. నిజమా కాదా? దయచేసి మూఢనమ్మకాలు ఎవరు నమ్మద్దు. ఎవరు కూడా దయచేసి మీ ఊర్లలో చాలా మంది ఈ మధ్య చౌడపల్లో ఏదో స్కూల్లో ఏదో చేతబడి చేసినట్టు ముగ్గులు పోయేసి, అందుకని పిల్లలు ఎవరు స్కూల్కి పోవడం లేదంట. ఏం దానివల్ల ఏం లాభం? అంత ఫేక్. నిమ్మకాయకి అంత పవర్ ఉంటే నిమ్మతోట చీడ రోగం ఎందుకు వస్తుంది తల్లి? నిమ్మకాయ జ్యూస్ చేసుకుని తాగితే ఏమవుతుంది?
చల్.
ఏమవుతాము? ఎనర్జీ డ్రింక్, శక్తి వస్తుంది. అదే నిమ్మకాయ మంత్రించి రెండు ఉప్పులు చేసి పసుపు కుంకుమ పెట్టి ఆడేస్తే దానికి భయపడి పరిగెత్తాం. కరెక్టా? దయచేసి ఇవన్నీ కూడా కొంతమంది మాంత్రికులు, కొంతమంది చేతబడిదారులు వాళ్ళ బతకడానికి మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు నమ్మద్దండి. మీ పిల్లల చదువుల కోసం మీరే ఫస్ట్ దారి చూపించాలి. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా దయచేసి చేయకూడదని కోరుకుంటూ, మీ పిల్లల భవిష్యత్తు కోసము మీరే కారణమవుతారు. అర్థమైందా? మీ పిల్లల్ని అడిగి కనుక్కోండి. ఈరోజు ఏదేమైనా మేము చూసుకుంటాం. గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ యొక్క వసతి గృహంలో తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసి మీకు ఎందుకు ఇక్కడ పిలిపించారంటే ఈ విలువైనటువంటి విషయాలు మీకు చెప్పాలి. తర్వాత మీరు ఈ ట్రైనింగ్ ఇక్కడ అవి వెళ్ళిన తర్వాత మీ నంబర్లన్నీ నోట్ చేసి ఉంటారు కదా, మీ నోట్ చేసిన నంబర్లకంతా కూడా ఫోన్లు వస్తాయి గవర్నమెంట్ నుంచి. అక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్పారు, అసలు మీ పిల్లల యొక్క మెనూ ప్రకారం ఫుడ్ ఉందా, చదువు బాగా చెప్తున్నారా, అక్కడ వాతావరణం బాగుందని ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా అడిగి చెప్తారు, ఫోన్ చేస్తారు. చెప్పినప్పుడు ఏం చేద్దామా? బాగుందా ఊరికే చెప్తామా, బాగుందని చెప్తామా?
బాగుందని చెప్దాం.
నిజం చెప్పండి, బాగుందా బాగలేదా?
బాగుంది సార్.
గట్టిగా చెప్పాలా?
బాగుంది సార్.
కాదు, వాళ్ళు పేరెంట్స్ చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ రూపంలో నాకు తెలియజేయాలి. అర్థమైందా? అందరూ తెలియజేస్తేనే, మీరు నాకు మాట ఇస్తే మీ పిల్లల భవిష్యత్తు కోసం మేము గ్యారంటీ ఇస్తాం. అర్థమైందా? ఇప్పుడు మీరు ఆ మాట రూపంలో ప్రతిజ్ఞ చేసి నాకు తెలియజేయాలి, మేడం, ASW madam గారి సమక్షంలో. ఓకేనా? ఇప్పుడు అందరూ మీ స్థానంలో మీరు అట్లే లేచి నిల్చుకోండి. అమ్మా, అది కట్ చేయమ్మా.
సార్.